లాంకాయ శాంకరిదేవి కామాక్షి కంచికాపురే ప్రద్యుమ్మే శృంఖలాదేవి చాముండి క్రౌంచపటనే ఆలంపురే జోగులాంబ శ్రీశైలే భ్రమరాంబిక కొహిలాపూరే మహాలక్ష్మి మాహుర్యే ఏకవీరికా ఉజ్జయినిం మహంకాళిం పీఠాంక్యం పురుహూతికా ఒడ్యాయం గిరిజాదేవి మాణిక్యదక్షవాటికా హరిక్షేత్రే కామరూపే ప్రయాగే మాధవేశ్వరి జ్వాలాయం వైష్ణవిదేవి గయా మాంగళ్యగౌరికా వారణ్యాసిం విశాలాక్షిం కాశ్మీరేషు సరస్వతి అష్టాదశ శక్తిపీఠాని యోగినం మాపి దుర్లభం సాయంకాలే పఠే నిత్యం సర్వశత్రువినాశనం సర్వరోగం హరం సర్వం సంపత్కరం శుభం.
హలో అండి, welcome back to all. అందరు ఎలా ఉన్నారండి? నేను చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఇవాళ వీడియో వచ్చేసి కాళికా అమ్మవారి దర్శనం అండి. ఇవాళ అనుకోకుండా అమ్మవారి దర్శనానికి వచ్చాను. ఇది వచ్చేసి మా kothayaswada నుంచి స్ట్రైట్గా వెళ్తుంటే మల్కాపూర్ రోడ్లో అంటే ప్రతిష్ఠించబడిన అమ్మవారు అండి, కాళికాదేవి అమ్మవారు. సో ఈ అమ్మవారి దర్శనానికి వచ్చాను. ఇవాళ పౌర్ణమి రోజు ఈ అమ్మవారిని దర్శించుకున్నందుకు నాకు చాలా హ్యాపీగా ఉంది. మీకు వాయిస్ వినబడుతుందో లేదో, టెంపుల్ ముందు ఉన్నా అనమాట. సో మీకు అమ్మవారి దర్శనం చేపిస్తాను చూడండి. చుట్టూ పల్లెలు, పల్లెల మధ్యలో ఇలా ప్రతిష్ఠించబడిన కాళికా అమ్మవారి ఆలయం అండి. ఇదిగోండి అమ్మవారి, కాళికా అమ్మవారు అంటే ఉగ్రంగా కనిపిస్తుంది. ఏదైనా చూసేదాన్ని బట్టి ఉంటుంది. ఉగ్రంగా చూస్తే ఉగ్రంగా కనిపిస్తుంది, శాంతంగా చూస్తే శాంతంగా కనిపిస్తుంది. మెయిన్ మా అమ్మవారిని తాంత్రిక పూజల్లో ఎక్కువ పూజిస్తారు అమ్మవారిని. సో ఇవాళ నేను అనుకోకుండా దర్శనం చేసుకోవడం కూడా నాకు హ్యాపీగా అనిపిస్తుందండి.
ఓం ఓం జయంతి మంగళాకాళి భద్రకాళి కపాలిని దుర్గా క్షమా శివా ధాత్రే స్వాహా స్వధా నమోస్తుతే. ఓం జయంతి మంగళాకాళి భద్రకాళి కపాలిని దుర్గా క్షమా శివా ధాత్రే స్వాహా స్వధా నమోస్తుతే.
సో మొత్తానికి అమ్మవారి దర్శనానికి అయితే లోపలికి వచ్చానండి. చాలా హ్యాపీగా అనిపించింది కాళికా అమ్మవారిని చూస్తుంటే. అష్టాదశ శక్తిపీఠాల్లో ఒక అమ్మవారండి ఉజ్జయిని మహంకాళి అంటే కాళికా రూపం. అమ్మవారి అష్టాదశ శక్తిపీఠాల్లో ఇదొక రూపంగా రూపం అండి. సో ఈ అమ్మవారి రూపంని చూస్తుంటే మాత్రం చాలా ముద్దుగా ఉందండి అమ్మవారు. నేను కాళికామాత అంటే ఎంత భయంకరంగా ఉంటుందో అనుకు అనుకున్నాను. మామూలుగా మనం చూస్తుంటాం కదండి, కాళికామాత అంటే ఇలా బ్లాక్ స్టాచ్యూతోని తా చేతితో తలకాయ పట్టుకొని అలా ఉంటుంది కదా. నిజంగా ఈ అమ్మవారు భిన్నంగా కనిపించిందండి, శాంత స్వభావంగా. అంటే మన మనిషి సద్గుణాలు, అంటే మనం కోపం మీద ఎలా ఉంటామో, నవ్వుతూ ఎలా ఉంటామో అన్నట్టుగా ఈ అమ్మవారు కూడా భలే ఉందండి. అమ్మవారు మట్టుకు ఇలా ఉగ్రంగా మట్టుకు అమావాస్య రోజు రెడీ చేస్తారంట. అంటే ఎవరి సహజ గుణం వారికి ఉంటుంది కదండి. అమ్మవారిని అమావాస్య రోజు కపాలమాల వేసి అలంకరించుతారంట. ఆ రోజు కొత్త చీర కట్టేసి అమ్మవారికి ఇష్టమైన నైవేద్యం, అమ్మవారికి మన శాకాహారం ఉంటుంది కదండి, సో ఆ నైవేద్యంతో అమ్మవారిని ఇష్టంగా కొలుచుకునే రోజు అమావాస్య రోజు అనమాట. మామూలు మంగళవారం అమ్మవారికి విశేషంగా పూజ చేసుకుంటారటండి. చూడండి మొత్తం వీడియో. ఫ్రెండ్స్, మీరు కూడా గమనించారా, అమ్మవారి కళ్ళు చూడండి, నిజంగా మన కళ్ళలానే ఉన్నాయండి. మనల్ని నిజంగా కళ్ళు తెరిచి చూస్తుందా అన్నట్టే చూస్తుందండి. నిజంగా అమ్మవారి కళ్ళల్లో ఆ కాంతి అలా కనిపిస్తుందండి నాకైతే. హలో అండి, welcome back to all. అందరు ఎలా ఉన్నారండి? నేను చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఇవాళ అనుకోకుండా అమ్మవారి దర్శనానికి వచ్చాను. అమ్మవారు అంటే రెగ్యులర్గా నా అమ్మవారు కదండి, కాళికా అమ్మవారు, దుర్గా స్వరూపం అంటారు కదండి.
అవును.
ఒక దుర్గామాతల్లో తనొక రూపం అనమాట.
ఆ!
కాళికామాతగానే చాలా ముద్దుగా ఉందండి, భయం వేయకుండా శాంత స్వభావం ఉంది. కాళిక అంటే ఎంత ఉగ్ర రూపంలో ఉంటుంది అనుకున్నా, చాలా బాగున్నారు అమ్మవారు. ఒక చిన్న పిల్లలా ఉన్నారు, చాలా హ్యాపీగా అనిపిస్తుంది అమ్మవారు చూస్తుంటే. సో తను అయ్యవారు అనమాట. నమస్తే అండి, మీ పేరండి?
నా పేరు జలపతి.
జలపతి గారు.
ఆ!
ఓకే, సో
భవానీ స్వామి. భవానీ స్వామి అంటారు.
ఓకే, జలపతి భవానీ స్వామి.
హ్మ్.
సో ఈ టెంపుల్ గురించి నాకు బయట తెలిసి వచ్చాను. సో ఇది ఏంటి ఇక్కడ?
టెంపుల్ ఏంటనంటే మనకు ఆహ్, ఒకసారి కల్లోకొచ్చి అమ్మవారు కొన్ని రకాల మాకు చూపించడం జరిగింది.
ఓకే
ఖచ్చితంగా ప్రతిష్టాపన చేయాలని ఒక ఆలోచన మాకు కలిగించింది.
ఓకే
దాని వలన మేము ఖచ్చితంగా చేయాలనే ఉద్దేశంతోని ఈ అమ్మవారి టెంపుల్ ఇక్కడ మేము నిర్మాణం చే చేపట్టినాం. సంతోషంగా అమ్మవారి విగ్రహం కూడా రాజస్థాన్ నుంచి తెప్పించినాం.
ఓకే
తెప్పించి కలకత్తా నుంచి కొంతమంది పీఠాధిపతులు గురువులతోని విగ్రహ ప్రతిష్టాపన చేయించినాము. చాలా మంచిగా జరిగింది పూజ కూడా.
okay okay
అమ్మవారి దయ వల్ల కూడా కొన్ని ఎన్నో రకాల పనులు కూడా సంతానం కాని వాళ్ళకి సంతానం అవుతుంది. పెళ్లి కాని వాళ్ళకి కూడా మంచిగా పెళ్ళిళ్ళు అవుతున్నాయి.
okay okay
తల్లి దర్శనం చేసుకుంటే కూడా కొంచెం ఆరోగ్యవంతులు అవుతున్నారు.
ఓకే
అన్ని విధాలుగా సంతోషంగా ఉంటుందండి. ఇంట్లో కూడా అన్ని రకాల సకల సౌభాగ్యాలు కూడా మంచిగా మీకు కలిసి వచ్చే అవకాశాలు మంచిగా ఉన్నాయండి. అమ్మ తల్లి దర్శనం దర్శనం చేసుకుంటే అన్ని రకాల మీకు మంచి జరుగుతుంది.
okay.
జై మాత.
అంటే మీకు కళ్ళు కనిపిస్తే మీరు ప్రతిష్ఠించుకున్నారు.
అవునండి, కల్లో కనిపించిందండి. కల్లో కనిపిస్తేనే అమ్మవారు ప్రతిష్టాపన చేసుకుంటాను. అదే తెల్లారి చేసి నేను అనుకున్నాను. అనుకున్న తర్వాత అదే విధంగా నేను ఏదైతే సంకల్పం చేసుకున్నానో ఆ సంకల్పం ప్రకారంగా నాకు అన్ని అనుకున్న విధంగా టకటక అన్ని జరిగిపోయినాయి తల్లి దయ వల్ల. ఇప్పుడు ఈ మల్కాపూర్ గ్రామంలో అమ్మవారి కాళికామాతని నిలబెట్టడం జరిగిందండి.
సో ఈ టెంపుల్ మొత్తం మీరే నిర్మించారు సొంత ఖర్చుతోనే?
అవును, సొంతంగా నిర్మించాం.
ఇప్పుడు అమ్మవారిని మెయింటైన్ చేస్తున్నారు మీరే.
అవును, సొంత ఖర్చుతోనే మెయింటైన్ చేస్తాం.
దీనికి ఏమైనా ఉత్సవాలు అలాంటివి చేస్తారా మీరు?
చేస్తామండి, బోనాలు చేస్తాము.
బోనాలు ఎప్పుడు?
ఇప్పుడు ప్రతిష్టాపన చేసి సంవత్సరం అయిపోయింది. మనం లాస్ట్ టైం కూడా బోనాలు వేసినాము ఆషాఢ మాసంలో.
అంటే ఆషాఢ మాసం. ఓకే, ఇప్పుడు దసరా నవరాత్రులు ఏమైనా ఉంటుందా స్పెషల్ అమ్మవారికి?
ఆషాఢ మాసంలో ఏమంటారు, దసరా నవరాత్రులు ఇంకా ఇక్కడ స్టార్ట్ చేయలేదండి, చేస్తాము.
దసరా నవరాత్రులు ఏమైనా ఉంటుందా?
అంటే కొంచెం ఇప్పుడిప్పుడే స్టార్ట్ చేసినాం కాబట్టి కొంచెం నెక్స్ట్ కొంచెం టైం తీసుకొని దీని ప్రణాళిక ప్రకారం కొంచెం ఇంకా మండపం ఇట్లా అయ్యేది ఉన్నది.
ఓకే ఓకే
మండపం అంతా అయిపోయిన తర్వాత మళ్ళీ దసరా నవరాత్రులు కూడా ప్రయత్నం చేస్తున్నాము.
ఓకే
దానికోసం నెక్స్ట్ ఇయర్లో ప్రణాళిక ఉన్నదండి, చేస్తాం ఖచ్చితంగా.
ఓకే. మీరేంటి భిన్నంగా కాళికామాతను ఎంచుకున్నారు అంటే దీనికి ఏమన్నా రీజన్ ఉందా?
అంటే నాకు చిన్నప్పటి నుండి అమ్మవారు భక్తుని, నేను కాళికాదేవి భక్తుని. నాకు ఏదో చిన్నప్పుడు ఏదో ప్రాబ్లం అయితే మా అమ్మ నాన్న అమ్మవారికి మొక్కిరట.
ఓకే ఓకే.
దానివల్ల నేను అప్పటి నుండి తల్లిని మొక్కడం జరిగింది.
ఆరాధిస్తుండ్రు. ఓకే
కలకత్తా వెళ్ళడము, తర్వాత అక్కడ తారాపీఠకి వెళ్ళడము, ఇట్లా నేపాల్ దగ్గరికి వెళ్ళడం, అట్లా పోవడం, పోయి అమ్మని దర్శనం చేసుకోవడం.
ఓకే.
నాకంటే ఓన్లీ కాళికా మాతనే దర్శనం చేసుకోవడం ఇష్టం ఎక్కువ అండి.
అవునా? ఓకే
అమ్మ అమ్మ నామాలని, అమ్మకు సంబంధించిన కొన్ని బీజాక్షరాలు కూడా చదవడం అనేది అలవాటు అయిపోయింది.
ఓకే.
దానివల్ల నాకు తల్లి కళ్ళకు రావడం, చెప్పడం ఇలా నాకు.
అంటే భిన్నం కదా కాళికామాత అంటే ఎవరి దృష్టిలోకి రాదు.
అవునండి, చాలా వరకు మహంకాళి మాతలు ఉన్నారు.
అదే
అంటే ఎక్కడెక్కడ మన హైదరాబాద్లో అయితే మహంకాళి ఉన్నారు, కానీ ఇప్పుడు ఏంటంటే స్పెషల్గా కలకత్తా కాళీ అని మనం ఇక్కడ అనుకున్నాము.
అవును.
మా మనసులో ఆ సంకల్పం వచ్చింది, ఆ తల్లి కల్పించింది, కలలో కూడా కనబడి ఖచ్చితంగా చెప్పింది.
ఓకే
ఆ రూపం తల్లి సాక్షాత్ రూపంతో వచ్చి కనబడ్డది కాబట్టి ఆ విధంగానే మేము ఇక్కడ స్థాపన చేయడం జరిగిందండి.
ఓకే ఓకే. ఇప్పుడు మీకు ఇక్కడ నేను ఉన్నాను అని ఏమైనా సంకల్పం ఏమైనా చెప్తుందా అమ్మవారు అంటే?
తప్పకుండా చెప్తుంది, తప్పకుండా చెప్తుంది. ఎవరైనా వచ్చి ఒక పదకొండు చుట్లు ఒక గుడి చుట్టూ తిరిగి ఆ రోజు నాడు మంచిగా కొబ్బరికాయ కొట్టి తల్లికి మనస్ఫూర్తిగా మొక్కుంటే కళ్ళు వచ్చి కనబడుతుంది. మీ సమస్య ఏది ఉన్నా కానీ ఖచ్చితంగా మీకు సాల్వ్ అయిపోతుంది ఖచ్చితంగా.
అవునా?
అవునా,
మెయిన్ ఇప్పుడు కాళికాదేవి అంటే క్షుద్ర పూజలకు ఎక్కువ వాడతారు కదా అమ్మవారిని, అంటే
తప్పండి, అట్లా అనుకోవడం తప్పు. క్షుద్రపూజలో వాడేది శ్మశాన ఖాళీ అని ఉంటుంది.
అది వేరే కాళీయా మళ్ళీ?
శ్మశానం అంటే శ్మశానంలో నిలబెట్టుకుంటారు అది ప్రత్యేకించి.
ఓకే
పోతే అట్లా ఇట్లా కాదండి, క్షుద్రపూజలు అనేది వేరు.
ఓకే.
అమ్మవారు కాళికామాత అంటే సర్వ జగన్మాత కదా, అమ్మవారు కాళికామాత.
అదే అమ్మవారు అవతారంలో ఇది ఒక అమ్మవారు.
అవునండి,
ఓకే ఓకే ఓకే. ఇంకా దీన్ని ఇంకా ఏమన్నా పెంచాలనుకుంటున్నారా టెంపుల్ని?
అవునండి, తప్పకుండా. ఇప్పుడు మండపం అనేది ఒకటి పెట్టినామంటే మండపం గురించి కూడా కొంచెం అమౌంట్ రెడీ చేస్తున్నాము. రెడీ కాగానే మండపం తయారు చేస్తాము.
ఓకే.
మండపం
అంటే దాతల కోసం చూస్తున్నారా, మీరే చేద్దాం అనుకుంటున్నారా?
దాదాపు అయితే సరేనండి, ఇప్పుడు ప్రస్తుతానికి అయితే ఇంతవరకు అయితే సొంతంగా చేసినాము.
ఓకే.
ఎవరైనా దాతలు ముందుకు వస్తే తప్పకుండా స్వీకరిస్తాము.
ఎందుకంటే ఒక టెంపుల్ మెయింటైన్ చేయాలంటే not a joke అండి. అంటే ఒక చిన్న చిన్నగా స్టార్ట్ చేసిన ఒక పెద్ద ఎత్తున ఎదగాలంటే కూడా పది మంది సాయం ఉంటే తప్ప ఏది కాదు మనతోని.
అవును, మస్తు చాలా. అవును అవును.
సో ఇన్ ఇంత చేశారు, ఇప్పుడు దీనికి ఎంత అయిందండి ఎక్స్పెండిచర్?
అప్పుడు మొత్తం మాకు ట్వంటీ టూ ల్యాక్స్ దాకా అయిందండి, ఇరవై రెండు లక్షల దాకా అయింది.
ఇరవై రెండు లక్షలు అయినాయి. ఓకే
ఇవన్నీ నిర్మాణం చేయించడం బాగా లోతుండే ఇక్కడ, బాగా అంటే ఓ మూడు నాలుగు గ్రానైట్ బండ్లు వేసి ఇట్లా పైకి లేపినాము. తర్వాత ఏదంతా చేయడం కొంచెం అవును వేయించినాము, వేయించేసి సెట్ చేసినాము.
ఓకే. ఆహా, దీని కింద గ్రానైట్ బండలు ఉన్నాయా? అవునా?
అంటే అమ్మవారు ఎత్తులో ఉండాలి, హైట్లో ఉండాలి, అందరికీ మంచి ఆశీర్వచనం ఇవ్వాలనే ఉద్దేశంతో చేసినాం.
ఓకే.
ఇక్కడ కూడా ఈ కాలువ కెనాల్ దగ్గర కూడా అమ్మవారు పెట్టక ముందుకు చాలా యాక్సిడెంట్లు అయినాయి, చాలా మంది చనిపోయింది.
ఆహా,
అమ్మవారు ఎప్పుడైతే మేము పెట్టడం జరిగిందో అప్పటి నుంచి ఇంతవరకు కూడా ఎలాంటి యాక్సిడెంట్ కానీ ఏం యాక్సిడెంట్ అంత సంతోషంగా ఉన్నది.
తగ్గింది.
అమ్మవారు ప్రతిష్టాపన చేసినా కూడా ఊరు కూడా అంత సంతోషంగా ఉన్నది.
ఓకే. అంటే అమ్మవారిని కొలుచుకునే రోజు ఏదండి? కాళికామాతను కొలుచుకునే రోజు
మంగళవారం
మంగళవారం దుర్గా అంటాం కదా, అంటే
మంగళవారం రోజు అమ్మవారిని కొలుచుకోవచ్చు.
అంటే ఎట్లా చేసుకుంటారు విశేష పూజ అంటే అమ్మవారిని కొలుచుకొని?
పోతే అమ్మవారికి ఇప్పుడు నిమ్మకాయల దండలు ఒకటి, తర్వాత ఎవరైనా మేక పోతులు కానీ గొర్రె పోతులు కానీ సమర్పించి చేసే వాళ్ళు చేస్తూ ఉంటారు.
ఓకే. అదే అడగడం మర్చిపోయాను. నైవేద్యం ఏం పెడతారు అమ్మవారికి?
నైవేద్యం వచ్చేసి మనము స్పెషల్గా ఇక్కడైతే అప్పుడు ఎందుకంటే కలకత్తా నుంచి వచ్చిన గురువులు ప్రతిష్టాపన చేసింది కాబట్టి అమ్మవారికి స్పెషల్గా చేపలతో నైవేద్యం పెట్టాలని చెప్పేసి అప్పుడు ఒకటి ప్రతిపాదన తీసుకొచ్చారండి.
ఓకే.
దాని పరంగానే మేము ప్రతి ఆదివారం కానీ మంగళవారం కానీ చేపలతో నైవేద్యం పెడతా ఉంటాము.
ఓకే, చేపలతోని.
చేపలతో నైవేద్యం పెడతా ఉంటాం. పోతే దానికి ఒక పద్ధతి ప్రకారంగా పెడతామండి.
ఓకే.
తర్వాత కామన్గా చెరుకుతోని కానీ చెరుకు కూడా పెట్టి కూడా నైవేద్యంగా చేసుకోవచ్చు.
ఓకే.
అంతకుమించి అమ్మవారు వేరే ఏం కోరుకునేది ఏం కాదు. కొబ్బరికాయ కొట్టినా అమ్మవారు సంతోషపడుతుందండి, అట్లేం లేదు.
అదే అంటే ఒక్కొక్క దేవునికి ఒక్కొక్క నైవేద్యం ఉంటుంది కదా, అంటే అందుకని చెప్పేసి ఈ అమ్మవారికి నైవేద్యం ఏంటి అని అడిగాను అనమాట.
అవునండి, చేపలతోని పెడతాం.
ఓకే. ఓకే. ఇప్పుడు అమ్మవారిని రెడీ చేశారు కదా, ఈ చీరలు మీరే కడతారా, ఎవరైనా ఇస్తారా స్పాన్సర్?
లేదు, స్పాన్సర్ అంటే ఇక భక్తి ఉన్న వాళ్ళు ఇస్తారండి.
ఓకే.
ఇస్తేనే మళ్ళీ చేంజ్ చేసి మళ్ళీ కొత్తగా కడతామండి, కట్టి చేస్తాము.
ఓకే. మళ్ళీ కట్టిన చీరలు ఏం చేస్తారు?
ఎవరైనా భక్తులకు ఇస్తామండి, వాళ్ళు వాళ్ళ పూజ గదిలో పెట్టుకుంటారు. మంచి చీరలు అయితే వాళ్ళు కట్టుకుంటారు, కట్టుకోవచ్చు.
ఓకే.
మంచిగా ఉన్నప్పుడు కూడా స్త్రీలు కట్టుకోవచ్చు, వాళ్ళు కూడా మంచి పుణ్యం అండి అట్లా.
ఓకే. ఓకే. అంటే అంటుముట్టు లేకుండా ముట్టుకోవాలి మెయిన్ అమ్మవారిని.
అవునండి, అవునండి, అవును.
ఓకే, అదే అంటున్నాను.
ఎవరి ఎవరి సంకల్పం వాళ్ళది.
అదే ఎవరి సంకల్పం వారిది, మళ్ళీ తీసుకునే దాన్ని బట్టి మనం అంత శుద్ధి ఉంటేనే తీసుకోవాలి.
అమ్మవారు అన్నప్పుడు అమ్మవారు అయినా స్త్రీ అయినా అంత ఒకటే కాబట్టి అమ్మవారు అమ్మవారి కృప ఖచ్చితంగా వారి మీద ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా అమ్మవారు తప్పులేదు.
అదే అదే. ఓకే.
అమ్మవారు అమ్మవారి చీరలు కట్టుకోవడం తప్పేం లేదని నా నా భావన అండి. ఎవరి ఇష్టం వాళ్ళది, ఎవరి ఆలోచన వాళ్ళది.
అదే అదే ఎవరి భావన వాళ్ళకు ఉంటుందండి. అంటే నేను ఆలోచించింది మీది ఉండదు, మీకు ఆలోచించింది నాకు ఉండదు.
అవునండి.
సో ఈ అమ్మవారికి ఎంత పడిందండి విగ్రహానికి?
అప్పుడు మేము అక్కడ రాజస్థాన్ నుంచి ఒక సిక్స్టీ థౌసండ్ పెట్టి తీసుకొచ్చామండి.
అరవై వేలు పడింది అమ్మవారు.
అరవై వేలు లేదా ట్రావెలింగ్ కూడా ఫ్రీగా ఇచ్చారు పాపం వాళ్ళు కూడా కొంతమంది.
ఓకే. నాలుగు చేతులు అండి అమ్మవారికి?
అవును,
మామూలుగా కాళికాదేవికి కపాలమాల ఉంటుంది, మీరు ఎప్పుడైనా వేస్తారా అమ్మవారికి అలంకరణ?
కపాలమాల చేస్తామండి, అమావాస్య రోజు చేస్తాము.
చేస్తారు అమావాస్య రోజు వేస్తారు.
అమావాస్య రోజు కపాలమాల వేసి కొత్త చీర కట్టి కపాలమాల మందార పువ్వులతో అలంకరణ చేస్తామండి.
ఇప్పుడు కపాలమాల అంటే బోన్స్తోనేనా, మళ్ళీ అది వేరేమన్నా తీసుకొస్తారా?
ఏ లేదండి, ప్రస్తుతానికి
మెటీరియల్ ఏంటంటే మరి కపాలమాల మెటీరియల్?
అది శంఖమాల.
ఉంటుందండి.
శం అవును.
శంఖం శంఖంతో తయారు చేసింది ఉంటుంది.
అంటే మీరు ప్రే చేయించారా?
మామూలుగా దొరుకుతుందండి, బయట దొరుకుతుంది.
దొరుకుతుంది అట్లా? బయట దొరుకుతుందా?
దొరుకుతాయి. కొంత ప్రత్యేకించి అమ్మవారి కోసం కొన్ని మేము ఆర్డర్ పెడితే వాళ్ళు ఇచ్చారు మాకు.
ఓకే.
ఆ, నా- నేను తారాపీఠ నుంచి తీసుకొచ్చాను. తారాపీఠ అంటే మీకు కలకత్తా అవతల ఉంటుంది.
ఓకే.
ఆ- అక్కడ కూడా శక్తిపీఠం ఉంటుంది అమ్మవారి.
ఓకే.
అక్కడ వాళ్ళకి చెప్తే వాళ్ళు అమ్మవారి దగ్గర చేసి ఇచ్చింది మాకు.
ఓకే.
అది అక్కడ అమ్మవారి దగ్గర వాడతాము మళ్ళీ.
ఇప్పుడు కాళికా అమ్మవారు అది మన బెంగాల్లో ఉంటుంది కదా, అది పెద్ద అమ్మవారు కదా.
అవునండి, బెంగాల్.
సో అమ్మవారి దర్శనం ఎన్నిసార్లు చేసుకున్నారు?
నేను ఇప్పటికి ఒక థర్టీ టైమ్స్ ఎబోవ్ చేసినాను. థర్టీ టైమ్స్ అవునండి.
ముప్పై సార్లు?
నేను దాదాపుగా ప్రతి నెలకు ఒకసారి అట్లా ఆ అమ్మవారి దర్శనానికి పోయేస్తా.
అమ్మ బాబోయ్.
దక్షిణ కాళి అండ్ కాళీఘాట్లో కాళికాదేవి రెండు ఆ, రెండు అమ్మవార్లను నేను దర్శనం చేసుకుని వస్తా.
ఆ, ఆ,
ఏదన్నా ఒక సమయం నాకు టైం ఉన్నట్టుంటే నేను తారాపీఠకి వెళ్ళి కూడా అమ్మవారిని దర్శనం చేసుకొని వస్తాను.
అవునా?
అవును,
సో ఇక్కడ ఈ అమ్మవారు పెట్టుకున్నా మళ్ళీ అక్కడ అమ్మవారి దగ్గరికి వెళ్తారు.
తప్పకుండా వెళ్తాను. అటు వెళ్తా, ఇ- ఇక్కడ ఉంటాను.
ఇప్పుడు ఈ అమ్మవారి దగ్గరికి రోజు వస్తారా?
రోజు వస్తానండి. అంటే సండే సండే ఎక్కువ ఉంటాను. ఆదివారం ఆదివారం ఉంటాను. కొంచెం నాకు వేరే పనులు ఉండడం వల్ల వీలు కాకపోవడం వల్ల ఆదివారం ఆదివారం మాత్రం ఖచ్చితంగా అమ్మవారికి ఇక్కడ నేను ఉంటానండి.
ఓకే. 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 సో మీరు చేసే జాబ్ ఏంటి సార్?
నేను మాకు ఆయుర్వేదిక్ మెడిసిన్ ఉన్నది. కొన్ని ఆ, అమ్మవారికి సంబంధించిన కొన్ని ముడుపులు కూడా మేము ఇస్తామండి.
ఓకే. ఓకే.
ముడుపులు అంటే అమ్మవారికి అంటే ఇంట్లో ఏదైనా దిష్టి నజర్ ఇట్లా తాకకుండా దానికి సంబంధించిన కూడా కొన్ని మా దగ్గర దొరుకుతాయి.
నెగిటివ్ ఎనర్జీస్కి సొల్యూషన్.
ఆ, ఆ, దానికి సంబంధించిన ముడుపులు మా దగ్గర ఉంటాయి.
నెగిటివ్ ఎనర్జీస్కి సొల్యూషన్. ఓకే.
అంటే మేము షాప్ నుండి సేల్ చేస్తామండి.
ఓకే.
ఓకే.
ఇట్లా మీరు ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తుండ్రు?
ఇప్పుడు నేను ఆ, నా చిన్నప్పటి నుంచి నేను ఇదే చేస్తున్నానండి.
అవునా?
చిన్నప్పటి నుంచి ఇదే చేస్తున్నా. కానీ ఉమ్, అమ్మవారి ప్రతిష్టాపన మాత్రం వన్ ఇయర్ అయిపోయింది.
ఓకే.
గుడి
సో ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీ దగ్గరికి పిల్లలు కాలేదు, పెళ్ళి కాలేదంటే సొల్యూషన్ ఏమైనా చెప్తారా?
అమ్మవారి దగ్గరికి వస్తే సరిపోద్దండి.
అంతేనా?
అమ్మవారే చూసుకుంటుంది అంతా.
అంత అమ్మవారే చూసుకుంటుందా?
అంత అమ్మవారే చూసుకుంటుంది.
ఓకే. ఓకే అండి. చాలా బాగుందండి మీ అమ్మవారు. చిన్న పాపలా ముద్దుగుంది. నేను ఇట్లా ఊహించుకున్నాను ఉగ్రంగా, కానీ ఎంత క్యూట్గా ఉందంటే పట్టుకొని ముద్దించుకోబుద్ధి అవుతుంది.
అవునండి.
నా ఊహ కాళీ అంటే భయంకరంగా, అంటే సినిమాలు చూస్తాం కదండి ఆ స్టైల్లో ఊహించుకున్నా, కానీ మీది అమ్మవారు వచ్చేసి ముద్దుగా.
ఆ, ఆ. అంటే స్వామి రామకృష్ణ పరమహంస గారు పూజ చేసిన విగ్రహం అమ్మవారి విగ్రహం సేమ్ ఇలానే ఉంటుందండి. దక్షిణ కాళేశ్వరం ఉంది కదా, అందులో చూసిన చూసి సేమ్ అలాంటి విగ్రహాన్ని నేను ప్రత్యేకించి ఆర్డర్ చేయడం జరిగింది రాజస్థాన్లో.
ఓకే.
వాళ్ళు ప్రత్యేకించి తయారు చేసి మాకు పంపించారు.
ఓకే. అంటే ఇప్పుడు మన కా కలకత్తా కాళీ మాత కూడా ఇలానే ఉంటుందా?
కలకత్తాలో దక్షిణ ఓన్లీ దక్షిణేశ్వరం మాత్రం ఇలా ఉంటుందండి.
ఓకే.
దక్షిణేశ్వరంలో ఇలా ఉంటుంది. కాళీఘాట్లో కొంచెం డిఫరెంట్గా ఉంటుంది.
ఓకే.
కానీ కలకత్తాలోనే దక్షిణేశ్వరం అని ఒకటి ఉంటుంది.
ఆ! ఆహా! రెండు ఉంటాయి అక్కడ.
అవును, రెండు ఉంటాయి.
రెండు అమ్మవార్లు ఉంటాయా?
రెండు కాదు, మీకు చాలా ఏరియాలలో ఉంటాయి.
అవునా?
ఉగ్ర రూపంతో కూడా కొన్ని కొన్ని ప్లేస్లలో ఉంటాయి. ఉగ్ర రూపం అనేది కొన్నిసార్లు ఏంటంటే వాళ్ళు మ్, ఏదైనా ఇప్పుడు దసరా టైంలో చేస్తారండి. దసరా టైంలో అలంకరణ చేసి వాళ్ళు ఆ, దర్శన దర్శనాలకు చేస్తారు చేస్తారు ఊరేగింపు చేస్తారు.
ఆ! ఊరేగింపుగా, అవును, ఊరేగింపు తీసుకెళ్తారు.
అయితే స్పెషల్ ఏంటంటే దక్షిణేశ్వర్లో కాళికాదేవి ఉంటుంది. ఆ దక్షిణేశ్వరుడు మందిరంలో రామకృష్ణ పరమహంస పూజలు చేసిండు అప్పుడు.
Okay ఓకే
అప్పుడు అమ్మవారితో మాట్లాడడం కానీ నాకు వినడం కానీ అలా జరిగింది అని మన రామకృష్ణ పరమహంస ఆయన బుక్లు ఉన్నాయి కానీ చదివితే తెలుస్తుంది.
okay
తర్వాత కాళీఘాట్లో శక్తిపీఠం అని చెప్పి అంటారు.
ఓకే
అమ్మవారు కొంచెం డిఫరెంట్గా ఉంటుంది, కొంచెం పెద్దగా నాలుక ఉండి చందనంతో ఉంటుంది. అంటే అప్పుడప్పుడు కూడా అలంకరణ అమావాస్య రోజున మేము అలాంటి అలంకరణ కూడా చేస్తాం అమ్మవారికి చేస్తాము, అలాంటి అలంకరణ కూడా చేస్తాము.
ఓకే. అవునా? ఓకే okay
అవి రెండు అక్కడ ఇంపార్టెంట్. దాని తర్వాత మళ్ళీ తారాపీఠకి వెళ్ళారు కావచ్చు.
ఓకే
తారాపీఠ కూడా ఈ కలకత్తా నుంచి కొంచెం ఒక నూట యాభై కిలోమీటర్ దాటితే సమయం ఉంటుంది దూరము. ఆ ఏరియాలో అమ్మవారు ఉంటారు. అక్కడ కూడా దర్శనం చేసుకున్నాం, మస్తు చాలా పుణ్యం అండి.
ఓకే
అక్కడి నుంచి తయారైనదే అమ్మవారు. అక్కడి నుంచి ప్రత్యేకించి తీసుకొచ్చి ఇక్కడ ప్రతిష్టాపన చేయాల్సి వచ్చింది. అక్కడ అయ్యగారిని తీసుకొచ్చి ఇక్కడ ప్రతిష్టాపన చేసినామండి. ఆ తల్లి దయ అమ్మ దయ ఉంటే అన్ని మంచిగా జరుగుతాయి, సంతోషం అన్నీ ఉన్నట్టు.
ఓకే. అమ్మదయ ఉంటే అన్నీ ఉన్నట్టే ప్రపంచంలో అంటారు కదా, నిజంగానే అండి. అమ్మదయ ఉంటే అన్నీ ఉన్నట్టే. మొత్తానికి భలే అండి. నేను ఫస్ట్ టైం ఒక కాళీమాత ఉపాసకులను చూసి అమ్మవారి దర్శనానికి వచ్చాను. చాలా హ్యాపీగా ఉంది. మళ్ళీ పౌర్ణమి రోజు ఇవాళ పౌర్ణమి రోజు అమ్మవారిని దర్శించుకోవడం ఇంకా హ్యాపీగా ఉంది.
అవును,
సో సో అమ్మవారికి అమావాస్య రోజు స్పెషల్ డెకరేషన్, స్పెషల్ నైవేద్యం, అది అమ్మవారి రోజు కాబట్టి, అమ్మవారి రోజు కాబట్టి.
స్పెషల్ అమ్మవారు.
ఓకే అండి, సో thanks అండి.
జై మాత.
జై మాత. ఇదిగోండి అమ్మవారు చాలా ముద్దుగా ఉన్నారండి. సో ఇదండి ఇవాళ వీడియో. ఎలా అనిపించిందండి? ప్రస్తుతానికి మొత్తం ఆలయాన్ని ఆ స్వామివారి తమ స్వహస్తాలతో మొత్తం మెయింటైన్ చేస్తున్నారు. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే మట్టుకు, స్పాన్సర్ చేయాలని ఇంట్రెస్ట్ ఉంటే మట్టుకు సంప్రదించగలరండి. ఎందుకంటే ఒక్కరు చేయడం కూడా కొంచెం ఇబ్బంది అండి. స్టిల్ వన్ ఇయర్ నుంచి అయితే అయ్యగారు ఒక్కరే చేసుకుంటున్నారంట. ఇక ముందు ఎవరైనా గిట్ట ఇంట్రెస్ట్ ఉండి అమ్మవారు అమ్మవారికి మేమైనా చెయ్యాలి అనుకుంటే మట్టుకు సంప్రదించగలరు. సో ఇదండి మా karimnagarలో కాళికా మాత ఆలయం. ఎలా అనిపించిందండి? ప్లీజ్ కామెంట్లో మెన్షన్ చేయండి ఏది ఉన్నా సరే. సో ఇదండి ఇవాళ వీడియో. ఎలా అనిపించిందండి? చూసి like, share, comment and subscribe my channel. Bell icon press చేయండి ఫర్దర్ నోటిఫికేషన్ కోసం. Thanks అండి, thanks for watching. నిజంగా ఈ సృష్టిలో అమ్మదయ ఉంటే అన్నీ ఉన్నట్లేనండి. జై భవానీ.